Hi everyone, welcome back to RSV competitive exams Adda YouTube channel. Friends, ఈ వీడియోలో మనం indian economy సబ్జెక్ట్కు సంబంధించి సో ద్రవ్యంలోని ఇంపార్టెంట్ బిట్స్ని అయితే చూద్దాం. సో ఈరోజు నుంచి మనం ప్రతిరోజు ఇండియన్ ఎకానమీలోని టాపిక్ వైజ్ బిట్స్ని అయితే చూద్దామండి. సో అందులో ఫస్ట్ వచ్చేసి ద్రవ్యం. సో ఈ ద్రవ్యంలోంచి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ను ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరి అయినది. ఆప్షన్ ఏ, ద్రవ్యానికి వినిమయ విలువ మాత్రమే ఉంటుంది. ఆప్షన్ బి, ద్రవ్యం విలువ దాని కొనుగోలు శక్తి మీద ఆధారపడి ఉంటుంది. ఆప్షన్ సి, కొనుగోలు శక్తి వస్తు సేవల ధరల మీద ఆధారపడి ఉంటుంది. ఆప్షన్ డి, పైవన్నీ అన్నాడు. ఆన్సర్ వచ్చేసి పైవన్నీ అండి. సో ద్రవ్యానికి వినిమయ విలువ మాత్రమే ఉంటుంది. అలాగే ద్రవ్యం విలువ దాని కొనుగోలు శక్తి మీద ఆధారపడి ఉంటుంది. అలాగే కొనుగోలు శక్తి వస్తు సేవల ధరలపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి పైవన్నీ సరైనవే. సెకండ్ వన్, క్రింది వానిలో ద్రవ్య ప్రసార వేగం దేనితో అనులోమ సంబంధం కలిగి ఉంటుంది? ఆప్షన్ ఏ, కాలాంతరాల వేతన చెల్లింపులు. ఆప్షన్ బి, ఆదాయ అసమానతలు. ఆప్షన్ సి, ఆర్థిక మాంద్యం. ఆప్షన్ డి, పరపతి సంస్థల సంఖ్య. మనకి ఆప్షన్స్ ఇచ్చాడు ఇందులో. సో ద్రవ్య ప్రసార వేగం దేనితో అనులోమ సంబంధం కలిగి ఉంటుందంటే పరపతి సంస్థల సంఖ్యతో అనులోమ సంబంధాన్ని కలిగి ఉంటుంది. కాబట్టి ఆన్సర్ ఆప్షన్ డి. ద్రవ్యాన్ని లోహపు ద్రవ్యం మరియు కాగితపు ద్రవ్యాలుగా దేని ఆధారంగా వర్గీకరించారు? ఆప్షన్ ఏ, ద్రవ్య ముద్రణలో వినియోగించే వస్తువును బట్టి, చట్టబద్ధమైన ఆమోదాన్ని బట్టి, ప్రజల ద్రవ్యత్వాభిరుచిని బట్టి, ఏది కాదు అన్నాడు ఆప్షన్స్లో. ఆన్సర్ వచ్చేసి ద్రవ్య ముద్రణలో వినియోగించే వస్తువుని బట్టి ద్రవ్యాన్ని లోహపు ద్రవ్యం మరియు కాగితపు ద్రవ్యాలుగా వర్గీకరించడం జరిగింది. Next question, M1, M2, M3, M4 అనే నాలుగు రకాల ద్రవ్య భావనలను ఆర్బీఐ ఎప్పుడు ప్రవేశపెట్టింది? మనకు ఆప్షన్స్ చూడండి, 1967, 1977, 1970, 1980. ఆన్సర్ ఆప్షన్ బి, 1977లో. So RBI M1, M2, M3, M4 అనే నాలుగు రకాల ద్రవ్య భావనలు అయితే ప్రవేశపెట్టడం జరిగింది.
ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఒక సజెషన్ అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఎవరికైతే యూజ్ అవుతుంది అనుకుంటున్నారో వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ క్వశ్చన్స్కి సంబంధించిన పీడిఎఫ్ ఫైల్ ఉంటుంది కదా, ఆ పీడిఎఫ్ ఫైల్ని నేను టెలిగ్రామ్ గ్రూప్లో ఇవ్వడం జరుగుతుంది. సో ఆ టెలిగ్రామ్ గ్రూప్కి సంబంధించిన లింకు నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో మీరు అందులోకి వెళ్ళి ఈ క్వశ్చన్స్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, చూడండి క్వశ్చన్. క్రింది వానిలో సరైన ప్రవచనం. ఆప్షన్ ఏ, సాధారణంగా సామాన్య ద్రవ్యం సమీప ద్రవ్యం కంటే అధిక ద్రవ్యత్వాన్ని కలిగి ఉంటుంది. ఆప్షన్ బి, కొన్ని సందర్భాల్లో ద్రవ్యత్వం దృష్ట్యా సమీప ద్రవ్యం సామాన్య ద్రవ్యాన్ని అధిగమిస్తుంది. ఆప్షన్స్ మనకి ఆప్షన్ ఏ కేవలం ఏ, ఆప్షన్ బి కేవలం బి, ఆప్షన్ సి రెండు సరైనవే, ఆప్షన్ డి ఏది కాదు అన్నాడు. సో ఆన్సర్ కేవలం ఏ మాత్రమే సరైనది. సాధారణంగా సామాన్య ద్రవ్యం సమీప ద్రవ్యం కంటే అధిక ద్రవ్యత్వాన్ని కలిగి ఉంటుంది అనేది ఇందులో సరైన ప్రవచనం. క్రింది వానిలో సంకుచిత ద్రవ్యం అని దేనిని అంటారు? Option A M1, option B M2, option C M3, option D M4. So సంకుచిత ద్రవ్యం అని క్రింది వానిలో దేనిని అంటారు అంటే సో M1 అంటారండి. కాబట్టి answer option A. M4 is equal to M3 plus dash. Option A పోస్టాఫీసులలో గల మొత్తం డిపాజిట్లు, ఆప్షన్ బి బ్యాంకుల వద్ద గల కాలపరిమితి డిపాజిట్లు, ఆప్షన్ సి పోస్ట్ ఆఫీసులలో గల కాలపరిమితి డిపాజిట్లు, ఆప్షన్ డి బ్యాంకుల వద్ద గల పొదుపు డిపాజిట్లు అని మనకి ఆప్షన్స్ ఉన్నాయి. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ అనేది correct. M4 is equal to M3 plus post ఆఫీసులలో గల మొత్తం డిపాజిట్లు కలిపితే M4 అవుతుంది. ద్రవ్యం ప్రాథమిక విధులు ఏవి అన్నాడు. సో ఆప్షన్స్ వినిమయ మాధ్యమం, విలువల కొనుమానం, విలువల నిధి, వాయిదా చెల్లింపులు. సో ప్రాథమిక విధులు ఏంటంటే ద్రవ్యంకి సో వినిమయ మాధ్యమం మరియు విలువల కొలమానం. సో రెండు ద్రవ్యం యొక్క ప్రాథమిక విధులు. కాబట్టి ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ 1, 2 మాత్రమే. ప్రస్తుత భారతదేశపు ద్రవ్య వ్యవస్థ.
పరివర్తనీయ కాగితపు ద్రవ్యం, అపరివర్తనీయ కాగితపు ద్రవ్యం, ఏ మరియు బి, ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ బి, అపరివర్తనీయ కాగిత ద్రవ్యమే ప్రస్తుతం భారతదేశపు ద్రవ్య వ్యవస్థ. ఓకే, ఒక నియమిత కాలంలో ఒక యూనిట్ ద్రవ్యం ఎన్నిసార్లు వస్తు సేవలు కొనుగోలు చేయడానికి ఒక నియమిత కాలంలో ఒక యూనిట్ ద్రవ్యం ఎన్నిసార్లు వస్తు సేవలు కొనడానికి చేతులు మారునో తెలియజేసే దానిని డాష్ అంటారు. ఆప్షన్ ఏ ద్రవ్యత్వ త్వరణం, ఆప్షన్ బి ద్రవ్యత్వ ధన త్వరణం, ఆప్షన్ సి ద్రవ్యత్వ రుణ త్వరణం, ఆప్షన్ డి ద్రవ్యత్వ ప్రసార వేగం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి ద్రవ్యత్వ ప్రసార వేగం. అంటే ఒక నియమిత కాలంలో ఒక యూనిట్ ద్రవ్యం ఎన్నిసార్లు వస్తు సేవలు కొనడానికి చేతులు మారునో తెలియజేసే దాన్ని ఏమంటారంటే ద్రవ్యత్వ ప్రసార వేగం అంటారు. ఓకే, ద్రవ్య గుణకం ఎం అనేది ఇచ్చాడు. ఆప్షన్స్లో మనకి ద్రవ్య సప్లై మరియు రిజర్వ్ ద్రవ్యంల మధ్య నిష్పత్తి, ఆప్షన్ బి ద్రవ్య సప్లై మరియు రిజర్వ్ ద్రవ్యాల మొత్తం, ఆప్షన్ సి ద్రవ్య సప్లై మరియు రిజర్వ్ ద్రవ్యాల మధ్య వ్యత్యాసం, ఆప్షన్ డి ద్రవ్య సప్లై మరియు రిజర్వ్ ద్రవ్యముల మధ్య భాజకం. సో ద్రవ్య గుణకం అనేది ద్రవ్య సప్లై మరియు రిజర్వ్ ద్రవ్యముల మధ్య నిష్పత్తినే ద్రవ్య గుణకం అంటారు. ఓకే, కాబట్టి ఆప్షన్ ఏ అనేది కరెక్ట్ ఆన్సర్. గ్రేషమ్స్ సిద్ధాంతం దేనికి సంబంధించినది? ఆప్షన్ ఏ వినియోగం మరియు డిమాండ్, ఆప్షన్ బి సప్లై మరియు డిమాండ్, ఆప్షన్ సి ద్రవ్య చలామణి, ఆప్షన్ డి ప్రతి ద్రవ్యోల్బణం. సో ఈ గ్రేషం అనే సిద్ధాంతం దేనికి సంబంధించింది అని అడిగాడు. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి ద్రవ్య చలామణికి సంబంధించినది. అధిక శక్తి గల ద్రవ్యం దేనికి సమానం? ఆప్షన్ ఏ ప్రజల వద్ద మరియు బ్యాంకుల్లో ఉన్న ద్రవ్యానికి, ఆప్షన్ బి ప్రజల వద్ద కరెన్సీ, బ్యాంకుల వద్ద చట్టబద్ధమైన మరియు మిగులు నిల్వలకు, ఆప్షన్ సి ప్రజల మధ్య ద్రవ్యం, బ్యాంకుల వద్ద చట్టమైన ద్రవ్యంకు, ఆప్షన్ డి ప్రజల వద్ద నగదు ద్రవ్యం మరియు బ్యాంకు నిల్వలకు. అధిక శక్తి గల ద్రవ్యం దేనికి సమానం అన్నాడు. ప్రజల వద్ద కరెన్సీ, బ్యాంకుల వద్ద చట్టబద్ధమైన మరియు మిగులు నిల్వలకి సో అధిక శక్తి గల ద్రవ్యం సమానం అవుతుంది. ఓకే, కాబట్టి ఆన్సర్ ఆప్షన్ డి.
ఫిషర్ అభిప్రాయంలో ధరలను నిర్ణయించేది పెట్టుబడుల స్థాయి, గిరాకీ వ్యాకోచం, ద్రవ్య పరిమాణం, ద్రవ్యావేశ త్వరణం. ద్రవ్యావేశ త్వరణం. సో ఫిషర్ అభిప్రాయంలో ధరలు నిర్ణయించేది ఏది అంటే ఆన్సర్ వచ్చేసి ద్రవ్య పరిమాణం. క్రింది వానిలో M3 ద్రవ్య సప్లైలో కలిసి ఉండేది. ద్రవ్య సప్లై M1, post ఆఫీసుల వద్ద పొదుపు డిపాజిట్లు, బ్యాంకుల వద్ద పొదుపు డిపాజిట్లు, కరెన్సీ అని ఇచ్చాడు. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి అవుతుందండి. సో కరెన్సీ, దాని తర్వాత ద్రవ్య సప్లై M1, తర్వాత బ్యాంకుల వద్ద పొదుపు డిపాజిట్లు, తర్వాత పోస్ట్ ఆఫీసుల వద్ద గల పొదుపు డిపాజిట్లు. ఓకే, సో ఇదంతా కలిపి M3 ద్రవ్య సప్లైలో కలిసి ఉండేవి. ఓకే, సో ఇవ్వండి ఈ ద్రవ్యం మనీకి సంబంధించిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు, వాటి సమాధానాలు. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Okay, thank you for watching.